Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో మనం బొర్రా కేవ్స్ చూసేద్దామండి. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే అక్కడ స్టోన్స్ అనేవి మెరుస్తూ ఉన్నాయి అనమాట. మనం దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా అర్థమవుతుంది. అండ్ కలర్ కలర్ లైట్లు పెట్టారు, blue colour, red colour, green colour, so అలా పెట్టారు. సో అన్నిట్లో మా వాళ్ళు ఫొటోస్ దిగేశారు అనమాట. మీరు కూడా ఎలా ఉందో చూసేసి మీ ఎక్స్పీరియన్స్ కూడా మాకు షేర్ చేసేయండి.
ఎంత పెద్ద గుహలోకి వచ్చామో మనం. ఆ, నిన్ను తీస్తాయి, ముట్టుకో, ఇటు చూడు, ఏం కాదు.
మా పాప రాయిని టచ్ చేసిందండి. చాలా చల్లగా ఉందంట రాయి, మెరుస్తుందంట, చెప్తుందనమాట. చాలా ఎగ్జైట్గా ఫీల్ అయింది మహిగాడు. ఇలా గుహంతా లైట్లు పెట్టేశారండి. అండ్ పైన కూడా మనకి మెట్లు ఉంటాయి అన్నమాట ఆ గుహకి. ఆ పైకి వెళ్తే మనకి ఏంటంటే అక్కడ టెంపుల్ ఉంటుంది శివుడిది. సో అక్కడికి కూడా ఎక్కువచ్చేసేయండి, అదొక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గుహ అంతా కూడా తిరిగి చూడండి. కొంచెం చాలా పెద్దగా ఉంటుంది కానీ చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్ అన్నీ కూడా టచ్ చేసి చూడండి, అవి చాలా కూల్గా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా న్యాచురల్గా ఏర్పడ్డాయండి స్టోన్స్.
స్టోన్ చూసారా మెరుస్తుంది.
అరవచ్చండి, కేకలు పెట్టచ్చు, మన ఇష్టం వచ్చింది ఏదైనా చేసేయచ్చు అనమాట. కానీ నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొంచెం జారుతూ ఉన్నాయి అవి. అండ్ అన్ని సైడ్స్ మాత్రం చూడటం మర్చిపోవద్దు.